హాయ్ అండి, welcome to Haribujji YouTube channel. ఈరోజు మనం Rayalaseema స్టైల్ పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా ఒక కప్పు శనగకాయ పప్పులు తీసుకోవాలండి. ఆనియన్, కరివేపాకు, చింతపండు కొద్దిగా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి, ఒక 5 ఎండుమిర్చి తీసుకోవాలండి. వీటిని ఫస్ట్ అండి ఈ చింతపండుని నీట్గా శుభ్రం చేసుకొని ఒక బౌల్లో నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పులను, శనగకాయ పప్పులను వేయించుకుందామండి. ఇవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకోవాలండి వీటిని. ఇప్పుడు వీటిని తీసి దింపేద్దామండి. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలండి, ఎండుమిరపకాయలు కూడా వేయించుకుందామండి. వీటిని కూడా ఒక 2 మినిట్స్ వేయించుకుందామండి. అలా ఊరికే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకుందామండి. అది ప్యాన్ సెగకే అవి బాగా ఏగిపోతాయండి ఎండుమిరపకాయలు. ఇవి తీసేద్దామండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కదండి, దాన్ని కూడా వేయించుకుందామండి ఒకసారి. వేగిపోయిందండి. ఇప్పుడు ఇది తీసేసి ఇవన్నీ మిక్సీకి వేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుందాము. వీటన్నిటిని మిక్సీలో వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ జార్ పెట్టేసి, మిక్సీ మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మరీ అంత మెత్తగా చేసుకోకూడదు. దీని అంతటిని ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇందులో ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు అంతా పక్కకు తీసేసి ఇదంతా పక్కకు తీసేయాలండి. పక్కకు తీసేసి ఈ వాటర్ని ఇందులో వేసేసుకోవాలండి.
ఇప్పుడు గంట తీసుకొని ఇలా అంతా కలుపుకోవాలండి ఒకసారి. ఇందులో ఇంకొన్ని వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న బౌల్ పెట్టేసుకుందామండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు వేసుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. అలాగే తెల్లగడ్డ కచ్చా పచ్చిగా దంచుకొని వేసుకోవాలండి. దీని అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలండి. ఒక ఆనియన్. దీని అంతటిని ఒకసారి కలుపుకుందాము. ఆనియన్ పచ్చివాసన పోవాలండి, అంతే. ఎక్కువసేపు ఏమి ఇవి వేగాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ కాస్త ఏగితే చాలండి ఆనియన్స్. ఇప్పుడు ఇందులో ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నాము కదండి, ఇది దీన్ని అందులో వేసేసేయాలండి. ఇది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇప్పుడే ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలండి. చూసుకొని ఒక సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకుందామండి. ఇది ఒకసారి కలుపుకొని అంతా ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకుందామండి ఒక 3 మినిట్స్. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి ఒకసారి. ఓ అంతే అండి, అయిపోయింది. అలా రావాలండి మనకు. అప్పుడే ఇది పచ్చివాసన పోయి బాగా ఉడికినట్టండి. ఇంతే అండి రాయలసీమ స్టైల్లో పచ్చి పులుసు చేసుకోవటం. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓకే, thanks అండి.